ఎంతమంది పిల్లలు?
సార్, ఇద్దరు పిల్లలు సార్. ఒక భరత్ మూర్తి, ఒక దిలీప్ మూర్తి అనేసి.
చిన్నోడు ఏం చేస్తున్నాడు?
చిన్నోడు ఎస్ఎల్సి అయింది సార్. ఆ పిల్లోడు కొంచెం నోరు తిరగలేదు సార్, ఒక 6 ఇయర్స్.
నోరు తిరగలేదు 6 ఇయర్స్.
అది అప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. ఎస్ఎల్సి పాస్ అయినాడు కానీ ఎక్కడ పోలేదు, ఇంట్లో ఉన్నాడు సార్.
అదే ఎంత బాగుంటుంది అతను కూడా తొందరలోనే.
మీ ఆశీర్వాదం ఉంటే అన్ని బాగా ఎక్కువ సార్.
అంతా భగవంతుడు ఆశీస్సులే.
నమస్తే సార్.
సార్, మా భార్య మాట్లాడుతుంది సార్.
నమస్తే సార్. మా ఆయన మిమ్మల్నే కల్లూరిస్తారు sir. Thank you sir, thank you sir. మీ ఆశీర్వాదాలు ఉంటే మేము బాగుంటాం సార్.
అంతా భగవంతుడు ఆశీస్సులమ్మా.
సరే సార్.
మేలే జరుగుతుంది.
మా కొడుకు ఇక్కడ ఉన్నాడు సార్, మా శ్రీనివాస్ అనేసి మా అన్న కొడుకు.
సార్ నమస్కారం సార్.
దీర్ఘాయుష్మాన్ భవ. శ్రీనివాస్.
సార్.
ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు?
సార్, నేను ప్రింటింగ్ ప్రెస్ లో వర్క్ చేస్తున్నాను సార్.
ఓ అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
సార్, దిలీప్
ఎక్కడ? ఇక్కడ కుప్పంలోనేనా?
సార్, కుప్పంలోనే సార్.
సార్, పెద్ద పిల్లోడు వచ్చినాడు ఈ రోజు నన్ను చూసుకోపోయేకి, శనివారం హాలిడే అనేసి, దిలీప్ మూర్తి అనేసి.
అదే దిలీప్ మూర్తి.
ఇస్తాను సార్.
మన మోహన్ బాబు గారి కాలేజ్.
అవును సార్, అవును సార్, అవును సార్.
హలో.
బాబు దిలీప్ మూర్తి.
సార్, బాగున్నారా సార్?
దీర్ఘాయుష్మాన్ బాబు.
నమస్కారం.
నువ్వు ఎలా ఉన్నావు?
సార్, బాగున్నాను సార్.
అదే ఎంబీఏ చదువు చేస్తున్నావు కదా మోహన్ బాబు గారి కాలేజ్
సార్.
యూనివర్సిటీలో. వెరీ గుడ్, వెరీ గుడ్, సంతోషం. బాగా చదువుకో.
సార్, చదువుకుంటా సార్.
సరేనే, వెరీ గుడ్.
సార్. సార్.
డాడీ.
అన్నయ్య.
అలాగే, సరే, జాగ్రత్త. నేను మాట్లాడతాను శ్రీకాంత్ రెడ్డితో, సారీ, శ్రీకాంత్ గారితో మాట్లాడతాను.
Okay sir, okay sir, okay.
Okay, ఉంటాయా?
Okay sir.
Thank you sir, thank you sir.
Thank you sir.
దీర్ఘాయుష్మాన్ బాబు.
Thank you sir. Okay sir, love you lot sir.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.